వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. నవంబర్ మాసంలో ఏ ఏ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో అన్ని రాశుల గురించి వారి మాటల్లో ఇప్పుడు విందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
మీనరాశి వారి రాశి ఫలాలు నవంబర్ మాసంలో ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి రాశ్యాధిపతి గురువు. అంటే విద్య, పాండిత్యము ప్రతి దానిలో కూడా నిష్ణాతులు అయి ఉంటారు. ఎమినెంట్ పర్సన్గా ఉంటారు వాళ్ళు.
ఓకే.
అంటే ప్రతిదీ కూడా విజయం సాధించటానికి అధిక శ్రమ చేస్తారు, కష్టపడతారు, లౌకిక ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎవరిని ఎక్కడ ఎలా అణచాలో తెలుస్తుంది, ఎవరిని ఎక్కడ దూరంగా పెట్టాలో తెలుస్తుంది. కొంచెం అప్పులు చేసే అవకాశాలు వీళ్ళకు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అవి మళ్ళీ తీర్చుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు కూడా మీనరాశి వాళ్ళే. అంటే ఉపాధ్యాయులు, లెక్చరర్సు, టీచర్సు, డాక్టర్సు, అడ్వకేట్స్, పెద్ద పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు మీనరాశి వాళ్ళు. అంటే రాజకీయ పరంగా కూడా ప్రైమ్ మినిస్టర్ అయిన వాళ్ళు ఉన్నారు, చీఫ్ మినిస్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. రాజకీయ పరంగా అంటే జీవితాన్ని ఎప్పుడూ కూడా అప్డేట్ చేసుకుంటారు.
ఓకే.
అప్డేట్ చేసుకోవటం అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే కంప్యూటర్లో ఎంఎస్ ఆఫీస్ ఉందనుకోండి, దాన్ని VB.NET లాగా అప్డేట్ చేసుకోవటం, శాప్లు, జావా, CC+, testing tools, ఎప్పుడప్పుడే లాంగ్వేజెస్ మారిపోతుంటాయి చూసారా, అలా అప్డేట్ చేసుకోవటం, ప్రతిదీ కూడా అప్డేట్ చేసుకుంటుంటారు.
అలా ఎప్పటికప్పుడు అప్డేట్.
అంటే ఒక రకంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో వాటిల్లో మ్యాథ్స్ ఈ సంవత్సరం ఈ 10 ఏళ్లలో ఈ పుస్తకం ఉంటేనే కొంచెం తెలుగు అకాడమీ ఉండొచ్చు, ఎస్ చాంద్ ఉండొచ్చు, రకరకాల బుక్స్ ఉంటాయి, అప్డేట్ జరుగుతుంటాయి కదా. అలాగ అప్డేట్ జరిగే మనుషులు వీళ్ళు. అంటే ఎప్పుడప్పుడు 90% అప్డేట్ చేసుకుంటారు, చాలా జాగ్రత్తగా ఉంటారు. కొంతమందిలో ఇందులో 10 మంది 6 ఉంటారు, ఇంకొక 4 కొంతమంది వ్యసనపరులు కూడా ఉన్నారు దీనిలో. అంటే ఉమనైజర్ మనుషులు, డ్రింక్ చేయటము కొంతమంది వ్యక్తులు ఉన్నారు. కొంతమంది బాగా పాండిత్యం ఉండి అధికంగా ఉండేవాళ్ళు 10లో 6 ఉంటారు. ద్వంద్వభావంలో ఉంటారు. అంటే 6 ఇలా ఉంటారు, 4 ఇలా ఉంటారు. వాళ్ళ నక్షత్రాన్ని బట్టి, వాళ్ళ లగ్నాన్ని బట్టి, వాళ్ళ బర్త్ చార్ట్ని బట్టి చేంజ్ చేస్తూ ఉంటారు. మరి మీనరాశి వాళ్ళకి నవంబర్ మాసంలో ఏ విధంగా ఉండి ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్ను అనుసరించేవి కాదు, ప్రేక్షకులు గమనించాలి. అయితే ముందుగా గ్రహస్థితులను చూస్తే శని మీనరాశిలో వక్రగతిలోను, నవంబర్ 12 వరకు గురువు మిథున రాశిలోను, ఆ తర్వాత కర్కాటక రాశి అతిచారంలో ఉంటాం, కేతు సింహరాశిలో ఉంటాం. అలానే రవి కుజుడు వృశ్చిక రాశిలో సంచారం చేయటం, శుక్రుడు తులారాశిలో ఉండటం, బుధుడు వృశ్చిక తులారాశిలో వక్రగతిలో ఉండటం, శుక్రుడు కూడా చివరిలో నెలాఖరులో మళ్ళీ వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఇది గ్రహస్థితి. ప్రధానంగా మీనరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా నవంబర్ 12 నుంచి బాగుంటుంది. నవంబర్ 11వ తారీఖు వరకు కూడా ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. 12 నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి, రుణాలు తీర్చుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణాలు తీర్చుకుంటారు, మళ్ళీ రుణాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే, రెండు.
అంటే ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అంటే బిజినెస్లో రకరకాల పెట్టుబడులు అధికంగా పెట్టుబడడం, వ్యాపార విస్తరణ జరుగుతుంటుంది, ఎక్స్పాండ్ జరుగుతుంది. హైదరాబాద్లో ఉన్న ఒక వ్యాపారాన్ని గుంటూరుకి ట్రాన్స్ఫర్ చేయటం, లేదా కర్నూలు, లేకపోతే వైజాగో, నిజామాబాదో ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్స్పాండ్ చేస్తూ ఉంటారు, ఫ్రాంచైజ్ తీసుకుంటారు. ఆ బిజినెస్ పరంగా డెవలప్మెంట్ చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రాశ్యాధిపతి అయినకి, మీనరాశికి రాశ్యాధిపతి గురువు, దశమాధిపతి అయిన గురువు నవంబర్ 12 నుంచి పంచమ స్థానంలో ఉండటం వల్ల సంతానం కూడా డెవలప్మెంట్ చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానం లేని వ్యక్తికి కూడా ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు. ఆ ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అన్ని పోయి మంచి సంతానం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానం సంపదప్రదం అంటారు. ఎన్ని వేషాలు వేసినా ఎన్ని వేసినా సంతానం డెవలప్మెంట్ కావాలి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కావాలి, పిల్లల యొక్క చదువు కావాలి. అది చేయగలిగిన వాడే ఊరికి మునగాడు, అంతే ఓపెన్గా చెప్పాలంటే. లేకపోతే డబ్బు ఎంత ఉంచుకొని పిల్లల పెళ్ళిళ్ళు చేయకుండా, పిల్లల్ని సరిగా చూడకుండా, పిల్లల జాతకాలు చూడకుండా, పిల్లలకి మ్యారేజ్ బ్యూరోలు డబ్బులు కట్టకుండా, వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళ స్కూల్ మంచి మంచి స్కూల్లో వేయకుండా ఎందుకే ఆ డబ్బు తీసుకెళ్ళి ఆ మూసీ నదిలో పోయటానికి. అలాగా మీనరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఏంటంటే శుక్రుడు యొక్క బలం కూడా బాగుంది. శుక్రుడు యొక్క బలం అంటే ఏమిటి అంటే 1, 2, 4, 5, 8, 9, 11 స్థానంలో ఉంటే శుక్రుడు మంచివాడు. ఈ మీనరాశి వాళ్ళకి 8వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. అంటే తృతీయాధిపతి అలానే అష్టమాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల సంబంధ బాంధవ్యాలు బాగా పెరిగి బంధుమిత్రులతోటి అది గతంలో ఏదైతే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతనంగా ఉండే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ కొనుగోలు చేయటం, బట్టలు కొనుగోలు చేయటం, నగలు స్త్రీలు నగలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వేరు వేరు దూర ప్రాంతాలకు ప్రయాణం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో శుక్రుడు కూడా బాగున్నాడు వీళ్ళకి. అలానే కేతు యొక్క ఫలితాన్ని చూస్తే కేతు 6వ స్థానంలో ఉంటే రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంటుంది. ఇళ్ళు, పొలాలు, స్థలాలు, వివిధ కంపెనీల్లో షేర్ హోల్డర్స్గా ఉండటం, అలానే మెడికల్ సంబంధించిన ప్రాజెక్టులు పెట్టుకోవటం, మెడికల్ సంబంధించిన వాటిల్లో జాబులు చేయటం, అంటే బి ఫార్మసీ, ఎం ఫార్మసీ చేసిన వాళ్ళు మంచి జాబులు రావటం, అలానే కెమికల్ రంగంలో, మెడికల్ రంగంలో, రక్షణ శాఖలో, పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్ రావటం, ఇలాంటివన్నీ కూడా కేతు యొక్క బలం వల్ల జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో కేతు బాగున్నాడు. అలానే మిగతా గ్రహాలను మనం రవి, కుజుడు, బుధుడు చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా బాగా ఎక్కువగా అనుభవాన్ని సంపాదించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొంత ఆరోగ్యపరంగా మానసికంగా కొంత ఆందోళన పడుతున్నా కొద్దిగా మానసికంగా విల్ పవర్తో స్ట్రాంగ్గా ఉంటే వీళ్ళకి అన్నీ కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఏంటంటే ప్రతి దానిలో కూడా వాడు విజయం సాధించే అవకాశాలే ఎక్కువ శాతం ఉన్నాయి. అంటే శుక్రుడు బాగున్నాడు, కేతువు బాగున్నాడు, పంచమ స్థానంలో గురువు బాగుంటాడు. రవి, కుజుడు, బుధుడు మధ్యరకంగా ఉన్నారు, మధ్యరకమైన ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఏం ఆందోళన చెందాల్సిన, బుధుడు నెలాఖరులో చాలా బాగుంటాడు, వ్యాపార పరంగా బాగుంటుంది. అలానే శని వక్రగతిలో ఉన్నాడు, కొద్దిగా ఆరోగ్యం గతం కంటే కొంత కుదుట పడుతుంది అని అర్థం.
ఓహో, మంచి.
రాహు వల్ల కూడా, రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా బాగుంటాయి. ఒక చోట నుంచి మరొక చోటకు ప్రయాణం చేయటం, గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. అంటే మన దేశంలో ఏదైతే రేషన్ కార్డు ఉంటుందో దాన్ని ఆ దేశంలో గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. వాళ్ళందరికీ విదేశాల్లో ఉన్న ఫారిన్ కంట్రీస్లో అబ్రాడ్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి దానికి కూడా మన చేతుల్లోనే ఉంటుంది. కొన్ని పరిహారాలు చేసుకోవాలి, చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మరి పరిహారాలు తెలియజేస్తారా గురుగారు?
వాళ్ళు తప్పకుండా పరిహారాలు చేయాల్సింది ఏంటంటే అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క దర్శనం. సహజంగా మనకి దగ్గరలో ఆంధ్రప్రదేశ్లో భ్రామరీ పీఠం శ్రీశైలంలో ఉండటం, పిఠాపురంలో పురోహితిక అమ్మవారు, అలానే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గద్వాల్లో జోగులాంబ, అలానే మిగతా క్షేత్రాలు కాశీకి వాళ్ళ శక్తిని బట్టి వెళ్ళొచ్చు.
జోగులాంబ అమ్మవారు.
అమ్మవారి యొక్క దర్శనం ఎక్కడైనా సరే, అంటే ఈ మూడు కాకుండా హైదరాబాద్లో టెంపుల్స్లో కానీ కర్నూలులో కానీ ఏదైనా సరే ఆ టెంపుల్స్లో దర్శనం చేసుకోవటం మంచిది. కానీ ఇవి శక్తివంతమైన టెంపుల్స్ నేను చెప్పినాయి. శ్రీశైలం, పిఠాపురం, గద్వాల, జోగులాంబ జిల్లా అలంపురం అంటారు, అలంపురం శక్తిపీఠం అన్నాను. ఈ శక్తిపీఠాన్ని దర్శించడం స్త్రీలు చక్కగా శుక్రవారం శుక్రవారం ఈ కార్తీక మాసం అంతా కూడా మగవాళ్ళు శివుడు యొక్క ఆరాధన, ఆడవాళ్ళు వచ్చేటప్పటికి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచి పని జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ప్రేక్షకులందరికీ ఒకటి ఏమిటంటే, నేను ఆరాధన చేస్తున్నా కదా అని మన పని మనం చేయకుండా ఉండకూడదు. మన పని లౌకిక జ్ఞానంతో చెయ్యాలి. ఏది కరెక్షనో, ఏది తప్పో, ఏది మిస్టేకో మన కరెక్షన్ ఎప్పుడు చేస్తుండాలి. లైఫ్లో ప్రతిరోజు కరెక్షన్ ఉండాలి, ప్రతిరోజు ఎగ్జామినేషన్ పేపర్ దిద్దుకోవాలి. అలానే భగవంతుడి మీద పడేసేసి నేను అరహర మహాదేవో శంభో అనుకుంటున్నాను, ఇక భగవంతుడు ఏం చేస్తాడు, మా అల్లుడు మంచివాడే కానీ ఇంట్లో ఉంటాడు అనే పాయింట్ రాకూడదు. ఎప్పుడప్పుడు వారానికి ఒకసారి కరెక్షన్ చేసుకుంటుండాలి. ఎక్కడ ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, మామూలు వాళ్ళు కానీ, జనరల్ కానీ ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం, డబ్బు ఎక్కడ ఖర్చు పెడుతున్నాం, డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టట్లేదు అనే ఆలోచనలు చేస్తేనే భగవంతుడి యొక్క కరుణా కటాక్షం వస్తుంది, లేకపోతే రాదు. అందువల్ల భగవంతుడిని ఆరాధన చేయండి, లౌకిక జ్ఞానంతో ఉండండి.
ధన్యవాదాలు గురువు గారు, నమస్కారం.
నమస్కారం.